హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజైతే టమాటో తెల్లగడ్డతో చట్నీ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని నేనైతే టమాటోలు ఒక నాలుగు తీసుకొని హాఫ్ హాఫ్ కట్ చేసుకున్నాను. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఈ విధంగా టమాటోలన్నీ బాగా ఆయిల్లో వేసుకున్న తర్వాత వెల్లిపాయలు అయితే ఒలుచుకొని ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో చపాతీలేకి అన్నం లేక కూడా చాలా బాగుంటుంది. సో తర్వాత ఇలా ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకున్న తర్వాత ఈలోగా మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. టొమాటో రెండు సైడ్లు బాగా కాలేటట్లు వేయించుకోవాలి. సో ఈ విధంగా అన్నీ టర్న్ చేసుకోవాలి రెండు పక్కల. చాలా బాగుంటుందండి టమాటా వెల్లిపాయ కారము. నాకైతే అన్నంలోకైతే సూపర్గా నచ్చిందండి ఈ కర్రీ. సో అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ విధంగా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకొని సో వీటిపైన ఉన్న స్కిన్ని అంతా తీసేసుకోవాలండి. టమాటో పైన ఉన్న స్కిన్ అంతా. ఇవి బాగా వేగిపోయాయి రెండు పక్కల. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము టమాటోల్ని స్మాష్ అయితే చేసుకోవాలి చల్లారాక. పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ ఈ టమాటోల్ని మనం స్మాష్ చేసుకోవాలండి. ఈ పీల్ అనేది తీయడం వల్ల టమాటో అనేది బాగా నలుగుతుంది. ఈ తోలు అనేది మనకి వేస్ట్ అండి బాగా వేగాక. అందుకే ఈ పీల్ అయితే రిమూవ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా రుబ్బుకోవాలి బాగా మెత్తగా. ఈ విధంగా నున్నని పేస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందులోనే కారపొడి, ధనియాల పొడి కొద్దిగా వేసుకొని, పసుపు పొడి కొద్దిగా వేసుకొని, సాల్ట్ కూడా రుచికి సరిపడా వేసుకోవాలండి. వీటిని అన్నింటినీ బాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. మళ్ళీ దీనికి తిరగబోతా ఏం అక్కర్లేదండి. సో ఇలానే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇందులోకి మీరు కావాలంటే ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే కొన్ని ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా అయితే కలుపుకున్నాము ఈ చట్నీ.
సో ఫైనల్గా ఈ విధంగా అయితే టమాటా వెల్లిపాయ కారం అయితే రెడీ అయిందండి. సో ఫైనల్ టచ్ కోసం కొద్దిగా కొత్తిమీర అయితే ఈ విధంగా చాప్ చేసుకొని వేసుకు వేసుకునే ముందు లెమన్ అయితే కొద్దిగా పిండుకోవాలండి. పులుపుదనం బాగుంటుంది ఫ్లేవరు. దీన్ని కూడా ఒకసారి ఒక నిమిషం బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడైతే కొత్తిమీరని అయితే యాడ్ చేసుకున్నాం. ఇది ఒక హాఫ్ మినిట్ వేగాక మనం ఇంకా సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో రుచికరమైన టమాటో వెల్లిపాయ కారం అయితే రెడీ అయింది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. Please subscribe our channel Deepa's Ruchulu.